జనసేన పార్టీ ఆవిర్భావ వార్షికోత్సవం చేసుకుంటున్నటువంటి సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి, కార్యకర్తలకు, అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. జనసేన పార్టీ వయస్సు చిన్నదే అయినా ఆ ప్రయాణంలో ఆ పార్టీ తిరిగిన మలుపులు అనేకం ఆశ్చర్యాన్ని కలిగించేటువంటిగా ఉన్నాయి. ఆ పార్టీ నాయకులు కళ్యాణ్ గారే స్వయంగా స్వతహాగా పొంతన లేకుండా మాట్లాడినటువంటి మాటలు చూస్తూ ఉంటే నాయకునిగా ఒక నిబద్ధత, నిజాయితీ ఏ విధంగా ప్రజలకు చూపించగలుగుతున్నారు అనేటువంటి ప్రశ్నలు ఈ రోజు ఎదురవుతూ ఉన్నాయి. వారు ఎక్కడ పుట్టారు, ఏమి చదువుకున్నారు అనేటువంటి విషయాలు ఎవరు అడగలేరు, వారే చెప్పాలనుకున్నారు. అయితే ఏం చెప్పారు, పొంతన లేకుండా మాట్లాడారు అనేది చూస్తే మనకే అర్థమవుతుంది ఒక నిలకడ లేనటువంటి, స్వీయ నియంత్రణ లేనటువంటి నాయకునిగా ఈ పుష్కర కాలం రాజకీయ ప్రస్థానం ఎలా సాగించారనేటువంటిది.
ఒంగోలు గోపాలనగర్ వీధి బడిలో చదువుకున్నాను రా నేను. బాపట్లో పుట్టాను.
నేను పల్నాడులో పుట్టాను మర్చిపోకండి. నేను పల్నాడులో పుట్టాను మర్చిపోకండి.
ఎక్కడ పుట్టానో నాకు తెలియదు, ఎక్కడ పుట్టానో నాకు తెలియదు.
మన సిద్ధవటాన్ని చూసి నేను అనుకుంటా ఉన్నా, ఇక్కడ నేను పుట్టుంటే ఎలా ఉండేది ఈ గ్రామంలో అనిపించింది.
నేను చిన్నప్పుడు చీరాల్లో పెరిగినవాడు. నేను చిన్నప్పుడు చీరాల్లో పెరిగినవాడు.
బందర్లోనే పుట్టారు, బందర్లోనే పుట్టారు.
నేను గుంటూరులోనే పుట్టాను. నేను గుంటూరులోనే పుట్టాను. నర్సపురం బస్ స్టాండ్లో తప్పిపోయాను నేను.
కనీసం వాస్తవాలుగా మాట్లాడాలి కదా. ఉదాహరణకి 1857లో సిపాయిల తిరుగుబాటు జరిగింది, 1947లో స్వాతంత్రం వచ్చింది. ఇట్లాంటి విషయాలను మనం మార్చలేం కదా. నేను ఆంధ్ర యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. ఒకసారి నాగార్జున అని, ఇంకోసారి వెంకటేశ్వర అని, మరొకసారి సెంట్రల్ యూనివర్సిటీ అని, జేఎన్యూ అని మార్చి మార్చి చెప్పలేను కదా. మరి వాస్తవాలు నిజాలుగా మాట్లాడకపోతే విలువలు, విశ్వసనీయత అనేవి నాయకునికి ఉన్నాయని జనం ఎలా నమ్ముతారు? అలాంటిది వారు రాజకీయ ప్రస్థానంలో చేసినటువంటి అనేకమైనటువంటి ప్రస్తావనలు కానీ మాటలు కానీ ఎక్కడా కూడా పొంతన లేకుండా పోయాయి.
నాకు ఇష్టం చదువు అంటే.
10th ఏదో ముక్కి మూలిగి గ్రేస్ మార్కులతో పాస్ అయ్యాను.
నేను చదువు బై చాయిస్ ఆపేసాను. మా అమ్మ నాన్న ఇంగ్లీష్ మాట్లాడుతున్నా, నాకు ఇంగ్లీష్ రాదు. 7th గ్రేడ్లో నేను I stood first in English. నా ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ ఆపేసాను విసుగుతో. నేను ఈ రోజుకి మ్యాథమెటిక్స్ చదువుతాను. ఎలక్ట్రానిక్స్ డిప్లొమా చేయడానికి ప్రయత్నం చేశాను. తర్వాత కంప్యూటర్ సైన్స్ డిప్లొమా చేశాను. డిబిఎస్ 3+ చేశాను. కొంత ఆటో క్యాడ్ నేర్చుకున్నాను. అని డాక్టర్ అవ్వాలనుకుని అన్ని ట్రై చేశాను.
సో వారు చదివిన చదువుల గురించి వివాదంగా మాట్లాడటం అనేది ఒకవైపు అయితే, 2 లక్షల పుస్తకాలు చదివాయని చెప్పేసి మరొక వైపు చెప్తూ ఉన్నారు. రాజకీయానికి చదువు అర్హత కాదు కాబట్టి ఏం అర్హత ఉందని ఎవరు అడగకపోయినా వారు చెప్పాలనుకున్నారు. మనం మాట్లాడేటువంటి మాటలను బట్టి ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు అనేటువంటి ఆలోచన లేకుండా ఎన్నికల ముందు మాట్లాడినటువంటి మాటలకి అధికారంలోకి వచ్చాక పోల్చి చూస్తే భిన్న స్వరం, భిన్న వాదన. రాజకీయ జీవితంలోకి వచ్చినప్పుడు కొత్తలో నేను ప్రజా పోరాటంకి వెళ్లాలనుకున్నాను, కానీ రాజకీయాల్లోకి వచ్చాను. చేగువేరా నాకు ఆదర్శం, భగత్ సింగ్ నాకు ఆదర్శం అని మొదలు పెట్టారు. అది నిజమని నమ్మి ముఖ్యంగా యువత, కాలేజీకి వెళ్ళేటువంటి విద్యార్థిని విద్యార్థులు వీరందరూ కూడా ఇమోషనల్ గా ఉడుకు రక్తంతో వారి వెంట సాగడం మనం చూసాం. ఆ తర్వాత మహాత్మా పూలే నాకు ఆదర్శమని, కమ్యూనిజం అని, సోషలిజం అని అంటే పేదవారు నిజమనుకుని నమ్మి ముందుకొచ్చారు. అంబేద్కర్ తో కలిసి పనిచేశామని లండన్ వెళ్లి వారు నివసించినటువంటి ఇంటికి వెళ్లి ఫోటోలు తీసుకుని చూపించి అంబేద్కరిజం అని, సోషల్ జస్టిస్ అని మాయావతి గారితో పాదాభివందనం చేసి వారి యొక్క అలయన్స్లోకి వెళ్ళినప్పుడు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా నిజమనుకుని నమ్మి వారికి ఓట్లు వేయటం జరిగింది. మరొక వైపు నేను సెక్యులర్, నేను యూనివర్సల్, నాకు కులం లేదు, మతం లేదు, కులం కానీ మతం కానీ ప్రస్తావన తెస్తే అరికాల నుంచి నడినెత్తుకు ఎక్కిపోతుందని చెప్పి మాట్లాడి అది నిజమనుకుని నమ్మి కులం లేదని మతం లేదని మైనారిటీలు ఓట్లు వేయటం జరిగింది.
కులం, మతం, ప్రాంతం అంటగడితే అరికాల నుంచి తలెత్తి దాకా నా కోపం వస్తుంది. మీరు నన్ను ఏదైనానండి, కానీ నాకు కులం కానీ మతం కానీ ప్రాంతం చేస్తే నేను వేరే వ్యక్తిని.
నేను బాప్తిజం తీసుకున్నాను, నా భార్య క్రిస్టియన్, నా పిల్లలు క్రిస్టియన్ అంటే క్రైస్తవులు ఓట్లు వేయటం జరిగింది.
నా కూతురు క్రిస్టియన్ అబ్బా, నా కూతురు తల్లి రష్యన్ ఆర్థడాక్స్ చర్చ్ లో బాప్టైజ్ చేస్తానంటే సంతోషంగా చేయించమని.
దేవుని పిలుపు వచ్చినప్పుడు మనుషులు ఎలా అయిపోతారో తెలుసు నాకు. సో తను కూడా నన్ను బ్యాప్టైజ్ చేశాడు.
మరి కులం లేదని చెప్పి చివరకు కాపులైనా ముందుకు రావాలి, మీరు నన్ను గెలిపించాలి అని అత్యధికంగా కాపులు ఉన్నటువంటి కాన్స్టిట్యుయెన్సీ పిఠాపురంలో పోటీ చేసి ఈరోజు ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీలోకి రావడం జరిగింది.
నేను పుట్టిన కాపు కులం వెనకబాటుతనం కోసం నేను ఎందుకు ఆలోచించను? ఎవడు మా కులం నుంచి ముఖ్యమంత్రి అవ్వలేదు. మీరు ఓటేయండి, అవి చూపిస్తాం.
మరి ఇలా అన్ని వర్గాల ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చాక ఆ రోజు మాట్లాడినటువంటి చేగువేరా కానీ, కమ్యూనిజం కానీ, సోషలిజం కానీ, సోషల్ జస్టిస్ కానీ, సెక్యులరిజం కానీ, యూనివర్సలిజం కానీ ఇవన్నీ ఏమైపోయాయి? ఇవన్నీ కూడా వానిష్ అయిపోయాయి, ఆవిరైపోయాయి. ఇప్పుడు ఏమొచ్చింది అని అంటే హిందుత్వ వచ్చింది, సనాతన ధర్మం వచ్చింది.
I am an unapologetic Sanatani Hindu. I am an unapologetic Sanatani Hindu.
అదృష్టవశాత్తు మన తెలుగు ప్రజలు మత మూఢత్వం కలిగిన వాళ్ళు కానీ, మతతత్వం వైపు వెళ్ళేవాళ్ళు కానీ కాదు. కాబట్టి మీరిచ్చినటువంటి పిలుపుకి, మీరు అరిచినటువంటి అరుపులకి స్పందించి జనం రోడ్ల మీదకి రాలేదు. మైనారిటీ ఓట్లు వేయించుకుని క్రిస్టియన్ అని చెప్పి క్రిస్టియన్ ఓట్లు వేయించుకుని ఇది క్రిస్టియన్స్కి జరిగితే ఊరుకుంటారా, ముస్లిమ్స్కి జరిగితే ఊరుకుంటారా అని ప్రశ్నించడం ఒక సెక్యులర్ అని చెప్పి ఈరోజు మతతత్వ వాదనలు, హిందుత్వాన్ని భుజాన వేసుకుని మీరు ముందుకు వెళుతూ ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు. కాబట్టి పీస్ లవింగ్ స్టేట్ కాబట్టి మతతత్వ విధానానికి, మతోన్మాదానికి స్పందించకుండా ఉన్నారు కాబట్టి ఈరోజు శాంతి భద్రతలు అనేవి ఉన్నాయి. మరి ఇదా మీరు చేసేది? ఇదా మీరు చెప్పేది? మరి మీరు చెప్పిన సెక్యులరిజం ఏమైంది? మీరు మాట్లాడిన కులం లేదు మతం లేదు అన్న యూనివర్సలిజం ఏమైంది? మీరు మాట్లాడిన సోషలిజం ఏమైంది? కమ్యూనిజం ఏమైంది? ఇంత చిన్న వయసు కలిగినటువంటి పార్టీ ఈ రోజు పుష్కర సంవత్సరాలుగా అడుగు పెడుతున్నటువంటి సమయంలో మీకు ఒక సిద్ధాంతం అనేది ఉందా? మీరు ఇచ్చిన సిద్ధాంతం ఏమిటి? మొట్టమొదట కమ్యూనిజం అని, లెఫ్టిస్టులు అని, అక్కడ నుంచి సెక్యులర్ అని, సెంట్రిస్టులు అని, ఈరోజు హిందుత్వ అని ఒక రైటిస్ట్ పార్టీగా మారిపోయింది అని అంటే, ఇంత చిన్న వయసులో ఇన్ని యూటర్న్స్ తీసుకుని ఏ రాజకీయ పార్టీ అయినా ఈ చివరి నుంచి ఆ చివరికి, ఈ మలుపు నుంచి ఆ మలుపుకి తిరిగేటువంటి పరిస్థితి ఉంటుందా? ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకోవడం కాదు, ఆత్మావలోకనం చేసుకుని మనం ఈ జనానికి ఏం చెప్పాం, ఏం చేస్తున్నాం అనేటువంటి ఒక అకౌంటబిలిటీ, ఒక పారదర్శకత, ఒక బాధ్యత అనేది లేకుండా రాజకీయ పార్టీలు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ప్రజలు ఆలోచించాలి, ప్రజలు గమనించాలి. మరీ ముఖ్యంగా ఉడుకు రక్తంతో ఒక నిర్ణయం తీసుకోవడం కాదు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కాదు, భవిష్యత్తుని కాలనాశనం చేసుకోవద్దు అని ఒకవైపు ప్రజలకు, మరొక వైపు యువతకు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉంది. ఆలోచించండి, గమనించండి, ఎవరు మనల్ని నిజాయితీగా మాట్లాడి నడిపిస్తున్నారు, ఎవరు మోసపు హామీలతో మనల్ని వంచనకు గురి చేస్తున్నారు అనేది ఆలోచించమని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రజలను, మరీ ముఖ్యంగా యువతను కోరుతూ ఉంది. ఎందుకనంటే మన భారతదేశం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మెజారిటీ హిందువులుగా జీవించేవారు. మతాన్ని విశ్వసిస్తారు, గౌరవిస్తారు, కానీ మతోన్మాదాన్ని ప్రోత్సహించరు. ఎక్కడైనా ప్రపంచంలో మైనారిటీలుగా ఉన్నవాళ్ళు రక్షణ కోరుకుంటారు. కానీ మీరు ఒక్కసారిగా కమ్యూనలిజం, యూనివర్సలిజం, సెక్యులరిజం నుండి హిందుత్వ అని రైటిస్ట్గా మారిపోయేసరికి భయపడుతున్నారు. మైనారిటీలు భయపడుతున్నారు, క్రిస్టియన్లు భయపడుతున్నారు. ఏమిటి ఇతనే మాట్లాడుతున్నాడా ఈ మాటలు, ఇతనేనా ఈ విధంగా మాట్లాడేదని ఆశ్చర్యానికి, షాక్కి గురవుతున్నారు. మెజారిటీలు మీరు రోడ్ల మీదకి రండి, కన్సాలిడేట్ అవ్వండి, రక్షణ పొందండి అని ఎక్కడ కూడా ప్రపంచంలో చెప్పింది మనం చూడలేదు. ఎవరైనా రక్షణ ఇస్తే మైనారిటీలకు ఇస్తారు. తక్కువ శాతం ఉన్నటువంటి ప్రజలు భయభ్రాంతులకు గురవుతుంటే వారి తరపున నిలబడటానికి ప్రయత్నం చేస్తారు తప్ప మీరు రారా, మీకు పట్టలేదా, మీకు లేదా అని మెజారిటీని ప్రశ్నించేటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. మరి ఆడపిల్లల గురించి మాట్లాడారు, సుగాలి ప్రీతి గురించి మాట్లాడారు. తల తీసే చట్టాన్ని తెస్తాను, ఒక ఆడపిల్ల మీద చెయ్యి వేయాలంటే భయపడే విధంగా మేము చట్టాలు తెస్తాం, పాలన చేస్తామని చెప్పారు. 30,000 మంది మిస్ అయిపోయారు, వాలంటీర్లు వాళ్ళని మార్చేశారని చెప్పారు. మరి నిజంగా 30,000 మంది మిస్ అయితే ఆ వాలంటీర్ల మీద ఎందుకు చర్య తీసుకోలేదు?
29,000 పై దాదాపు 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోతే నువ్వు ఒక్క రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు? ప్రతి గ్రామ వాలంటీరు ఒంటరి మహిళల్ని వీళ్ళు టార్గెట్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కొంతమంది సంఘ విద్రోహ శక్తులకు ఇస్తే వాళ్ళని వీళ్ళు కిడ్నాప్ చేయటం కానీ ట్రాప్ చేయటం కానీ జరిగి మిస్ అయిపోయారు ఇంతమంది.
ఆ గ్రామ సచివాలయాలు పంచాయతీరాజ్ శాఖ మీ చేతిలోనే ఉంది. మరి మిస్ అయినటువంటి వారిని ఎందుకు వెనక్కి తీసుకురాలేకపోతున్నారు? వారి మీద ఎందుకు మీరు చర్య తీసుకోలేకపోతున్నారు? ఈ విధంగా ఎన్నికల ముందు మాట్లాడారు. వాలంటీర్స్ కి 10,000 రూపాయలు చేస్తాము, 5,000 రూపాయల నుంచి హానరోరియం అని చెప్పారు.
వాలంటీర్స్కి నేను ఒకటే చెప్తున్నా, మీకు 5,000 వస్తే ఇంకో 5,000 ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను. నేను ఎప్పుడు మీ పొట్ట కొట్టను.
గ్రామ సచివాలయాలు వాలంటీర్స్ మీ శాఖలో పనిచేస్తున్న క్రమంలో ఎందుకు వారికి 10,000 రూపాయలు ఇవ్వకుండా ఉన్నటువంటి వ్యవస్థను నిర్వీర్యం చేసి వారిని నయవంచనకు గురి చేశారు? నెపోటిజం కానీ ఫేవరెటిజం కానీ నాకు లేదు, కుటుంబ పాలన నేను వ్యతిరేకం అని చెప్పి నా పార్టీని నా కుటుంబంలో ఉన్నటువంటి వారితో నాయకులుగా పెట్టి నిర్మాణం చేయొచ్చు, కానీ నేను మీ నుంచి నాయకుల్ని కోరుకుంటున్నాను, యువతకు నాయకత్వం ఇస్తానని చెప్పారు.
కుటుంబ రాజకీయాలు చేయడానికి రాలేదు. అందరూ చట్టసభలోకి రావాల్సిన అవసరం లేదు. దాని బదులు చాలా మంది కొత్త వాళ్ళు రావచ్చు. మీలాంటి కొత్త మంది ఎంతోమంది యువకులు, దేశం కోసం పాటుపడగలిగే యువకులు ఎంతో మందిని రాజకీయాలకు తీసుకురావచ్చు. ఎంతసేపు నా ఇంట్లో వాళ్ళే, నా కూతురు, నా కొడుకు, నేను, మా మేనల్లుడు అంటే కుదరదు.
కానీ అధికారం వచ్చాక ఏం చేశారు? మీ అన్నకు ఎమ్మెల్సీ ఇచ్చారు. నాకు కులం లేదని చెప్పి 3 మంత్రి పదవులు వస్తే ఏం చేశారు? 2 మంత్రి పదవులు కాపు కమ్యూనిటీకి ఇచ్చారు. మరి ఇది నెపోటిజం కాదా? ఇది ఫేవరెటిజం కాదా? రాగద్వేషాలకు అతీతంగా, రాజ్యాంగబద్ధంగా, అంతఃకరణ శుద్ధితో ఏ రకమైనటువంటి పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా పనిచేస్తామని ప్రమాణం చేసి పూర్తిగా విరుద్ధంగా రాగద్వేషాలతో, ఫేవరెటిజంతో, నెపోటిజంతో ఒక కాస్ట్ని ప్రోత్సహించే విధంగా ఈ పార్టీ అంటే కాపులకే పరిమితం, ఏ అవకాశం వచ్చినా మా కుటుంబానికి కాపులకు ఇస్తాము అనేటువంటి విధంగా పని చేయటం నయవంచన కాదా? మీరు ఎన్నికల ముందు గత 11 సంవత్సరాలుగా పార్టీని నిర్మించినటువంటి క్రమంలో మాట్లాడేటువంటి మాటలేమిటి, చెప్పినటువంటి సిద్ధాంతం ఏమిటి, ఈ రోజు మీరు పాటించేటువంటి సిద్ధాంతం ఏమిటి? ఎక్కడ కమ్యూనిజం, సోషలిజం, ఎక్కడ హిందుత్వ అనేటువంటి రైటిస్ట్ పార్టీగా మీరు ఈరోజు ఆవిర్భావ సభ చేస్తూ ఉన్నారు. మీరు ఏ హామీలైతే ఇచ్చారో అవి ఖచ్చితంగా నెరవేర్చి తీరాలి. సూపర్ 6 అని చెప్పి మూడు పార్టీలు కలిసి ఇచ్చినటువంటి హామీలే కాకుండా మీరు ప్రత్యేకంగా అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ఆవిర్భావ సభలో ఆత్మావలోకనం చేసుకుని మనము ప్రజలకు ఏమి హామీలు ఇచ్చాము, ఇవన్నీ కూడా నెరవేర్చాలి, జనరంజక పాలన చేస్తాము, జనానికి సేవ చేస్తామని జనసేన పార్టీ పెట్టి జనంకు సేవ చేయకుండా అరాచక పాలన చేయడానికి మీరు వచ్చారా అన్నది ఒక ఆత్మావలోకనం మీ సభలో చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతూ ఉన్నాను. అంతేకాకుండా ఉత్తర భారతదేశం యొక్క ఆధిపత్యం ఏంటి, నార్త్ సౌత్ డివైడ్ అనేటువంటిది ప్రోత్సహించే విధంగా ఆధిపత్యం చేస్తుంది ఈ ఉత్తర భారతదేశం ఉన్నటువంటి బీజేపీ అని చెప్పేసి మీరు మాట్లాడారు.
అంత అహంకారం, ఉత్తరాది అహంకారం, దక్షిణాది అంటే చిన్న చూపు. ఆ ఉత్తరాది అహంకారం మీద నా పోరాటం. ఏ మేం భారతీయులం కాదా? మీరు ఒక్కరైనా భారతీయులు? మీ 10 మంది కలిస్తే మీదనా భారతదేశం? ఇన్ని కోట్ల మంది దక్షిణ భారతీయులకి ఇది భారతదేశం కాదా? ఈ వివక్ష ఎందుకు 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 ఎందుకు?
అలాగే మనకి కూర్చోబెట్టి ఉత్తరానికి ఉత్తర భారతానికి మనకి సంబంధం లేదన్నట్టుగా, దక్షిణాది వేరు ఉత్తరాది వేరు అని చెప్పి పిచ్చి ఐడియాలజీ కానీ, ఇవన్నీ మనం కౌంటర్ చేయాల్సి ఉంది. Arguments through rational argument, through proper logical arguments తోటి, బలమైన సాక్ష్యాధారాలతోటి. చాలామంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు. అలాంటి గొప్ప వ్యక్తులందరికీ మీరు ఒక ప్లాట్ఫామ్ కావాలి. అది మనకి ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది ఉన్నారు.
మరి ఈరోజు డీలిమిటేషన్ అనేటువంటిది తీసుకొస్తూ ఉన్నారు. నార్త్ ఇండియాలో ఉన్నటువంటి బిమారు స్టేట్స్ కి అత్యధికమైనటువంటి పార్లమెంట్ సీట్స్ ఇచ్చి మనకి తక్కువ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఇలాంటి పరిస్థితిలో మూడు భాషలు అని చెప్పి అనవసరంగా హిందీని మన మీద రుద్దుతున్నారు. వీటన్నిటినీ కూడా మీరు ఎందుకు వ్యతిరేకించడం లేదు, ఎందుకు ప్రస్తావన చేయడం లేదు? దక్షిణ భారతదేశానికి పార్లమెంటులో ఉండేటువంటి రిప్రజెంటేషన్లో ఏ విధమైనటువంటి అన్యాయం జరిగితే ఊరుకోమని మీరు ఎందుకు చెప్పరు? ఉత్తరాది యొక్క ఆధిపత్యాన్ని ఎదిరించిన మీరు ఎన్నికల ముందు అధికారం వచ్చాక అదే విషయాన్ని మీరు ఎందుకు మాట్లాడటం లేదు? అది బాధ్యత కాదా? రాష్ట్ర ప్రజల ఎడల మీకు బాధ్యత లేదా? మన రాష్ట్రానికి కావాల్సిన ప్రాతినిధ్యం పార్లమెంట్లో ఉండాల్సినటువంటి అంశం మీద మీకు బాధ్యత లేదా అన్న విషయాలన్నీ కూడా ఒక ఆత్మావలోకనం చేయాలి. ప్రజలను కూడా నేను ఆలోచించమని కోరుతూ ఉన్నాను. జనరంజక పాలన ఇస్తానని అరాచకత్వం సృష్టిస్తున్నారా? మీ పుట్టుక గురించి నిజం చెప్పలేదు, మీ చదువు గురించి నిజం చెప్పలేదు, మీ సిద్ధాంతం గురించి నిజం చెప్పలేదు. చేగువేరా, భగత్ సింగ్, కమ్యూనిజం, సోషలిజం, అంబేద్కర్, పూలే, మాయావతి, ఈ విధంగా ఇన్ని ఇన్ని రకాలైనటువంటి యూటర్న్లు తీసుకుంటూ చివరికి హిందుత్వ దగ్గర ఇప్పుడు మీరు తేరారు. మతం లేదన్నారు, మత తత్వాన్ని మీరు మతోన్మాదాన్ని ప్రబోధిస్తూ ఉన్నారు. కులం లేదన్నారు, కేవలం మీ కులానికి సంబంధించినటువంటి వారికే పదవులు ఇవ్వడం అనేటువంటిది చేస్తూ ఉన్నారు. కుటుంబానికి నేను వ్యతిరేకం అన్నారు, కుటుంబానికి వ్యతిరేకం అన్నారు, మీ కుటుంబంలో ఉన్న వారికే పదవులు ఇస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఇన్ని మాటల, ఇన్ని మలుపుల ఏ విధంగా ప్రజలు విశ్వసించాలి, ఏ విధంగా ప్రజలు నమ్మాలి?
లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రజలను కోరుతూ ఉన్నది, మాయ మాటలకు, మోసపు హామీలకు కాకుండా నీతి నిజాయితీ ఎక్కడుంది, ఏ విధంగా ఉంది, విలువలు విశ్వసనీయత ఎక్కడుంది అనేది ప్రజలు గమనించాలని. గతంలో 2014 నుంచి 19 మధ్య టీడీపీ బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. కానీ బీజేపీ మాకు సహకరించడం లేదని బీజేపీ నుంచి విడిపోయి ధర్మ పోరాట దీక్షలు అని చెప్పి ఇదే ప్రధానమంత్రి మోడీ గారిని అనేకమైనటువంటి తిట్లు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. కానీ మళ్ళీ ఈరోజు కలిసి కూటమిగా ఏర్పడి హామీలు ఇచ్చారు. రేపు మీరు మళ్ళీ ఇదే రకంగా టీడీపీ సహకరించలేదు, బీజేపీ సహకరించలేదని సాకులు చెప్పి అక్కడి నుంచి విడిపోయి బయటకు వచ్చి అందుకు నేను హామీలు నెరవేర్చలేకపోయానని చెప్తే ప్రజలు క్షమించే పరిస్థితి లేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కంటే గొప్ప పాలన ఇస్తామని, శాంతి భద్రతలు కాపాడతామని చెప్పి మధ్యలో బయటకు వచ్చేసి అందుకే నేను బయటకు వచ్చాను, అందుకే నేను చేయలేకపోయాను అనేటువంటి మాటలు మాట్లాడితే అది ప్రజలు నమ్మే స్థితిలో ఉండరు. ఎందుకనంటే నేనే కదా బీజేపీని తెచ్చాను, నేనే కదా కూటమిని ఏర్పాటు చేశానని చెప్పే మీరు హామీలు నెరవేర్చే అంశంలో ఎందుకు చొరవ తీసుకోవడం లేదు, ఎందుకు మీరు బాధ్యత శ్రద్ధ తీసుకోవడం లేదు? తప్పకుండా ఈ హామీలు నెరవేర్చాలని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
Yeah.